నీవు నేను క్రొత్త జన్మ అనుభవము మన జీవితంలో కలగాలంటే దేవుని వైపు మనం చూడగలిగినటువంటి వారమై ఉండాలి. క్రొత్త జన్మ అనేది మన ప్రయత్నములో కాదు, దేవుని కార్యము ద్వారా మాత్రమే సాధ్యము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్రం అనేది క్రొత్త జన్మము ఇవ్వలేదు. క్రొత్త జన్మము కేవలము సువార్త ద్వారా మాత్రమే కలుగుతుంది. విశ్వాసము ద్వారా ఆత్మీయ జీవితము కలిగించటములో త్రియేకుడుగా మన జీవితంలో దేవుడు పని చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవ విశ్వాస జీవితము మనలను త్రియేకుని దేవుని వైపు నడిపించేదిగా ఉంటది. యోహాను మూడో అధ్యాయము ఆరో వచనంలో మనం చూస్తాం కదా, శారీరక జన్మ గురించి మరియు పాప ఫలాల గురించి మనం చూస్తున్నాం. ఆ శారీరకమైనటువంటి ఆ యొక్క జన్మమును గురించి ఇటువంటి మాట మనం చూస్తే, శరీర మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మనై ఉన్నదని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. శరీరమును ఆత్మను విభజిస్తున్నాడు. ఈ శరీరము ఆత్మ మూలముగా నడిపింపబడితే మనలో ఏమొస్తుంది? ఫెయిత్, విశ్వాసము ప్రారంభమవుతుంది.